ఆయనకి ఈ రాష్ట్రంలో రాత్రి పగలు తెలిసేది కాదని చెప్పా. అర్థమైందా అందరికీ? అర్థమైందా? రాత్రి పగలు తెలిసేది కాదు. అందుకనే నేను ఆయనతో నేను వీడియో ఇచ్చాను. ఇచ్చిన తర్వాత అది అడివంటుకుంది, నిమిషాల్లో ప్రవీణ్ ప్రకాష్కి వచ్చింది. అయినా కానీ వీకెండ్ కామెంటరీ విత్ ఆర్కే లాగా ఆయనతో ఒక సంభాషణ చేయాలని చెప్పి నేను సెక్రటరీకి వెళ్ళాం. వెళ్తే లోపల మీటింగ్ జరుగుతుంది. మీటింగ్ జరుగుతుంటే తలుపు తట్టాను ఇలాగా. నేను ఐవి గుర్తున్నానా అని అడిగాను. లేచి నిలబడ్డాడు, కుర్చీ సర్దిండు. మీరు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు ప్రవీణ్ ప్రకాష్ జిల్లా కలెక్టర్గా అనర్హుడు మూర్ఖుడని స్టేట్మెంట్ ఇచ్చింది నేనే అని చెప్పి లోపలికి వెళ్ళా. ఈ మాట కూడానా ఈ మాట కూడానా అంటే అది నేను రైటప్లో రాయలే, రైటప్లో రాయలే. నడుతూ కూర్చున్నాడు. చాలా కామెంటరీ అందులో మీరు చూస్తుంటారు, లక్షల మంది చూశారు. రాత్రి తొమ్మిది గంటల స్కూల్కి వెళ్తారా? పది గంటలకు స్కూల్కి వెళ్తారా? పదకొండు గంటలకు కూడా స్కూల్కి వెళ్తారా? పన్నెండు గంటలకు కూడా స్కూల్కి వెళ్తారా? పిల్లలకి, తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి టైమింగ్స్ ఉండవా? పోనీ మా తప్పులకి మేము బాధ్యత వహిస్తే మీ తప్పులకి మీరు బాధ్యత వహిస్తారా? ఇలా మొత్తం అంతా మొత్తం అంతా ఆ ఆర్కే ఇలాగా ఆ ఇంటర్వ్యూ చేసిన, సంభాషణ చేసిన. చివరి ఒక మాట అన్నాడు తెలుసా, మీరు కాగితం ఇచ్చారు కదా ఫోటో తీసుకోండి అన్నాడు. ఆయన అన్నాడు తీసుకోండి అని. రైట్ ఓకే అన్నాడు. ఆ విద్యాశాఖ స్టాఫ్ని పిలిచి మా ఇద్దరికి ఫోటో తీయండి అన్నాడు. భుజం చేసి ఏంటి ఎమ్మెల్సీ గారు మీరు ఇంత స్లిమ్గా ఉన్నారన్నాడు. నేను ఒక్క కేజీ కూడా తగ్గిపోతే ఇంత స్లిమ్గా ఉన్నారన్నాడు. అప్పుడు ఏం డైలాగ్ చెప్పాను తెలుసా, నలభై ఏళ్లగా ఎక్కే మెట్టు దిగే మెట్టు మిమ్మల్ని మీ పాలకుల్ని ఉతికి ఆరోగ్య ఆరోగ్య రహస్యం చెప్పా. అప్పుడు మళ్ళీ విరగబడినవాడు. అట్లా ఉండొద్దని చెప్పాను చెప్పాను నేనన్నా ఏడేళ్ల నుంచి డిఎస్సి లేదు, ఎత్తుపల్లాలు మీరు సరిచేయలేరు, ఈ సర్దుబాటులతో ఏమీ కాదు ఏమీ కాదు, అధికారులు సర్దుబాటు ఎట్లా చేస్తారో నాకు తెలుసు, ముందు సంఘాలతో మాట్లాడి మీరు నిబంధనలు తయారు చేస్తే సమస్యలు తక్కువ ఉంటాయి, లేకుంటే నానా రభస జరుగుతుందని చెప్పి చెప్పాను లోకేష్కి. అందువల్ల ఏడేళ్లగా ఉన్న ఈ ఖాళీలని మీరు మరీ టీచర్లు ఎక్కువ ఉన్నారు పిల్లలు తక్కువ ఉన్నారంటే అలాంటి అడ్జస్ట్మెంట్ చేసుకోండి, మేమేమీ కాదనం. కానీ కానీ ఒకటి తగ్గాడు ఒకడు పెరిగాడు, ఇట్లాంటి పనులు చేయకండి అని చెప్పాను. హెడ్ మాస్టర్ ప్రమోషన్లు ఇవ్వండి, గ నెలవారీ ప్రమోషన్లు ఇవ్వండి. గత ప్రభుత్వం నెలవారీ ప్రమోషన్లు ఇవ్వడం కూడా ఎగ్గొట్టింది.
ఆ తర్వాత దెబ్బలాడితే స్కేల్ ఇవ్వకుండా ప్రమోషన్లు ఇచ్చింది. అందువల్ల నెలవారీ ప్రమోషన్లు ఇస్తే ఈ పై పోస్టులు భర్తీ అవుతాయి, మిగిలిన ఖాళీలకి మీరు డిఎస్సి ఈ సంవత్సరానికి వేయలేరు, అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ అని వేసుకోండి అని చెప్పి చెప్పాను. ఇంత ఇట్లా ఈ విషయాలన్నీ చెప్పాను. చెప్పిన తర్వాత ఈ మహాతల్లితో పార్వతితో మాట్లాడే ముందు నా రైటప్ చూసారా, మేము లక్ష్మణరావు నేను మాట్లాడిందని చెప్పాను. ఒకసారి లేకుంటే చూడకపోతే ఒకసారి చూడండి అన్న. ఎక్కడైనా విద్యాశాఖ విద్యాశాఖ మొత్తం మంత్రి దగ్గర నుండి ఈ డైరెక్టరు, సెక్రటరీ, అట్లాగే ఆర్జేడీలు, డిఈఓలు కూర్చుని ఏడేళ్ళు డిఎస్సి లేదు, ఎలా చేద్దాము విద్యార్థులకు ఉపాధి ఉపాధ్యాయులకి ప్రయోజనకరంగా అనే ప్రజాస్వామిక దృక్పథం ఎక్కడైనా ఏడ్చింది వాళ్ళకి? మీరు పాఠ్య పుస్తకాల్లో చెప్తున్నట్టుందా ప్రజాస్వామ్యం? ఏమో ప్రజాస్వామ్యం అంటే గెలవడం ఓడమేనా, ఎక్కడం దిగడమేనా ప్రజాస్వామ్యం అంటే? బతుకుల్లో ఎక్కడైనా ప్రజాస్వామ్యం ఏడిసిందా? వీళ్ళ కాగితం పట్టుకెళ్తే ఏమంటాడు? ఇక్కడ కాదండి, నిబంధనలు అక్కడి నుంచి వచ్చేయండి, మీరు స్టేట్ నుంచి వచ్చేయండి, మీరు వాళ్ళ కోసం శిక్షణ, టీచర్ల కోసం శిక్షణ అని ఆ లెటర్లో నేను ప్రశ్నించా. పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇప్పటి వరకు నాకు గుర్తున్న మేరకు యాభై రకాల శిక్షణలు ఇచ్చారు మీరు. ఏ శిక్షణ మీద ఆధారపడి ఉపాధ్యాయుడు పాఠం చెప్పాలా? అన్నీ కలిపి చెప్పాలా? ఇప్పుడు ఇచ్చింది చెప్పాలా? గత సంవత్సరం శిక్షణ ఇస్తావు, అది పక్కన పెడతావు. ఈ సంవత్సరం శిక్షణ ఇస్తావు, అది పక్కన పెడతావు. మళ్ళీ సంవత్సరం శిక్షణ ఇస్తావు, అది అది పక్కన పెడతావు. మళ్ళీ సంవత్సరం, మరి ఈ పనికిరాని శిక్షణలు ఎందుకు ఇచ్చినట్టు? నా డైలాగ్ నా డైలాగ్ ఎందుకు ఇచ్చినట్టు చెప్పండి? ఎందుకోసం ఈ శిక్షణలు ఇస్తున్నారు? ఓ పక్కన ఎలిమెంటరీ ఖాళీనే, ఆయన కాలంలోనే పెద్ద విద్యా విప్లవం జరిగిందన్నటువంటి కాలంలోనే నా ఈ యొక్క అమ్మఒడి వ్యవహారం చూసి ఏడు లక్షల అరవై ఐదు వేల మంది బయటికి పోరే, వీళ్ళు కూడా మిగులుతారా మీకు అని చెప్పా అని చెప్పా. అందువల్ల దీన్ని నిలుపుదల చేసుకోండి అని చెప్పి చెప్పారు. తర్వాత నేను నిన్న ఎమ్మెల్సీ క్యాంపెయిన్లో ఒక హై స్కూల్కి వెళ్ళా. ఏ హై స్కూల్కి వెళ్ళినా ఇదే పరిస్థితి. పది మంది స్కూల్ అసిస్టెంట్లు లేరు. ఓకే, ఒక ఎలిమెంటరీ పర్యటన చేస్తే ఇరవై ముప్పై స్కూళ్ళు సింగిల్ టీచర్లు అండి. ఇరవై స్కూళ్ళు సింగిల్ డిజిట్ పిల్లలు అండి, సింగిల్ డిజిట్ పిల్లలు. అది ఆయన విద్యా విప్లవం. పదిహేను లక్షలు ఇరవై లక్షలు పెట్టి అక్కడ స్కూల్ కట్టిండు, వాళ్ళందరినీ తీసుకుని ఇక్కడ పెట్టాడు, అక్కడ పది మంది కూడా లేరు. ఎందుకు ఖర్చు పెట్టినట్టు? నీ రాజకీయ ప్రచారం కోసమేనా? అది పరిస్థితి ఇట్లా ఉంది. అందువల్ల ఏంటి కనెక్షన్ ఎందుట్లో వచ్చాను నేను?
Oh single teachers, oh right, okay okay. ఇక్కడ కనెక్షన్ ఏంటంటే, ఇప్పుడు ఇంతమంది సబ్జెక్ట్ టీచర్ లేరు కదా, ఎలిమెంటరీలో మాస్టర్ లేరు కదా, ఆ సంవత్సరం ఆ విద్యార్థికి ఆ సిలబస్లో జరిగిన నష్టాన్ని ఏ తరగతిలో భర్తీ చేస్తావు అని రాశా. ఏ తరగతిలో భర్తీ చేస్తావని రాశా. మీ మంత్రి దగ్గర నుంచి మీ అధికారుల వరకు ఎక్కడైనా ప్రజాస్వామిక దృక్పథం ఉందా అని చెప్పి రాసా. ఎక్కడైనా ప్రజాస్వామిక దృక్పథం అన్నాడు. మేము ఇన్ని లెటర్స్ రాసామే, కనీసం దాన్ని చూసావని అడిగా, చూసావని అడిగా. ఎస్పీడి చూసినట్టు నాకు బ్లూటిక్స్ వచ్చినాయి. చూశాడు, చూశాడు ఆయన. ఇప్పుడు ఆగిరిపల్లిలో ఒక హెడ్ మాస్టర్ చనిపోయాడు. చనిపోయిన తర్వాత లక్ష్మణరావు ఫోన్ చేశాడు. తర్వాత నన్ను ఫోన్ చేయమని నేను ఫోన్ చేశా. ఫోన్ చేస్తే, సార్ మా లెటర్లు చూశారన్న. చదివాను సార్ అన్నాడు. మేము లెటర్లు పెడితే మీ నుంచి స్పందన లేదు, సంఘాల నాయకులు మాట్లాడితే మీ నుంచి స్పందన లేదు, అంటే మీ ఇష్టారాజ్యంగా చేసుకుని వెళ్ళిపోవడమన్నా మీ స్కూల్ ఎడ్యుకేషన్ అన్న అన్న అని. మరి అక్కడ మనిషి పోయింది కదా, అంటే మీ వల్లే పోయాడని నేనేమి వక్రీకరణ చేయట్లేదు, కానీ ఉపాధ్యాయులకి చాలా ఒత్తిళ్ళకి గురవుతున్నారండి. ఇప్పుడు హెడ్ మాస్టర్లు ఇక్కడ పిలిచాడు, నేను స్కూల్కి వెళ్తే ఆ హెడ్ మాస్టర్ ఏమంటాడు, తెల్లాలేస్తే మిడ్ డే మీల్ యాప్, అన్ని రకాల యాప్లు ఆపారు, Aadhaar corrections, Aadhaar corrections, great head మాస్టర్ల సమావేశాలు, ఎఫ్ఏ టూ పరీక్షలు, ఆ పొలిటీషియన్ వస్తాడు హెడ్ మాస్టర్ ఏంటంటే నేను లేనంటే మళ్ళీ నీకు ఇదే పరిస్థితి. ఇట్లాగా ఉంది, ఒత్తిడులు గురవుతున్నారు అని చెప్పాను. అని చెప్పి అక్కడే నిలుపుదల చేయడం కాదు, నా మాట మా మాట రాష్ట్రమంతా నిలుపుదల చేయండి అని చెప్పి చెప్పాను. డిఎస్సి వేసిన తర్వాత పెట్టుకోండి అని చెప్పాను. మరి ఇంకా వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఇంకా అలాంటి డెసిషన్ తీసుకున్నట్లేదు. నేను ఇంకోటి అడుగుతున్నా, అంతమంది ఆ సెంటర్లో ఉన్నారు కదా, ఈ శిక్షణ ఎందుకని ఎవరైనా ఎదురు తిరుగుతున్నాడా చెప్పండి? ఎవరైనా ఎదురు తిరుగుతున్నా ప్రశ్నిస్తున్నాడా చెప్పండి? అది అరే మీకంటే రైతులు ఇతరులు నయమే అనిపించింది నాకు. మొన్న నాలుగు రోజులకి ఇతనాడు మన ఎడ్యుకేషన్ సెక్రటరీ రాజశేఖర్ ఉండు కదా, రాజశేఖర్ ఇప్పుడు ఇది వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, ఢిల్లీరావు కమిషనర్, వీళ్ళిద్దరూ మా కలెక్టరేట్లో మీటింగ్ పెట్టి పది గంటలకు రమ్మన్నారు. రైతులందరూ పది గంటలకు వచ్చిండ్రు. వస్తే నేను పది గంటలకు పోయి కూర్చున్నా, చర్చా వేదిక కాబట్టి కూర్చున్నా. వీళ్ళు ఎన్నింటికి వచ్చారు? పది నిమిషాలు తక్కువ పన్నెండు గంటలకు వచ్చారు. కలెక్టర్, అరే మీరు అందరూ అడగండి ఏంటి టైమింగ్స్ ఏంటి వ్యవహారం ఏంటి అని చెప్పాను. అంతకుముందు రైతులు చెప్పాను. చెప్తే కలెక్టర్ వచ్చేసి సమావేశాన్ని యాజ్ it ఈజ్గా ప్రారంభించేశాడు. మైక్ ఎలాగమన్నా తీసుకున్నా, మీరు రెండు గంటలు ఆలస్యంగా వచ్చారు, రైతులు పనులు మానుకుని వచ్చారు ఇక్కడికి, నేను వచ్చాను. కలెక్టర్ సమావేశాన్ని ప్రారంభించి కనీసం సంజాయిషీ కూడా ఇవ్వకుండా సమావేశాన్ని ప్రారంభించాడు. అర్థమైందా మీ అందరికీ? ఇలా మనుషులు కాదని ఎందుకుంటున్నా నేను? నాకు ఎందుకింత ఆక్రోశం?
కనీసం సంజాషణ వాళ్ళు మట్టి మనుషులు, వాళ్ళ పని పోగొట్టుకుని ఇక్కడికి వచ్చి రెండు గంటలు మీ ముగ్గురు కోసం చూస్తుర్రు. సోయిందా? మరి ఏమిటని అడిగాను. కనీసం సంజాయిషికులు అంటే ఢిల్లీ రావు లేచాడు. అసలు ఐవి గారు చెప్పినట్టుగా లేట్ అయ్యాను అది పని నాకు కాదు, ఆ రైతులందరికీ చెప్పాను. మొత్తం రైతులందరూ ఒకేసారి లేచారు. అట్లా ఉండాలి, అట్లుండాలి. ఏంటి మా టైం ఏంటి ఇంత టైం వృధా? అప్పుడు మన సెక్రటరీ ఐవి సారు నాకు ఎడ్యుకేషన్ సెక్రటరీ కాదు ఉన్నప్పుడే తెలుసు, అందు నా వల్లనే ఈ టైం లేట్ అయిందని క్షమాపణ చెప్పుకున్నాడు. అక్కడ ఏమైనా అడుగుతున్నారా మాస్టర్లు? నేను ఇంకోటి అడుగుతున్నాను చెప్పండి మీ అందరినీ. ఇందులో సోషల్ స్టడీ టీచర్లు ఎంతమంది ఉన్నారు? సోషల్ స్టడీ టీచర్లు ఎంతమంది ఉన్నారు? ఏమైనా ఎత్తడానికి సిగ్గుపడుతున్నారా లేక ఎంతమంది ఉన్నారా? ఓకే తీసేయండి. నేను గత పాఠ్యపుస్తకాలు ఆరు నుంచి ఏడు వరకు పాఠాలు చెప్పా. సిలబస్ రీత్యా ఎక్కువ ఉన్నా సిలబస్ కంటెంటు పాఠాలు కొంత మెరుగు కొంత మెరుగు నాకు కొంత బాగున్నట్టు అనిపించినాయి. మామూలుగా యథాలాపంగా ఎమ్మెల్యే ఎన్నికలు పోతే ఒక్క పది నిమిషాలు ఖాళీ ఉంటే ఏదో క్లాస్ పోయి ఏదో చిన్న కాన్సెప్ట్ ఓపెన్ చేస్తుంటా. పోయి ఎరే ఈ పాఠం విన్నారా అని అడిగాను, ఎవడు మాట్లాడలే. ఈ పాఠం అయ్యిందని అడిగాను, ఎవడు మాట్లాడలేదు. అరే ఈ పాఠం ఉందా లేదని అడిగాను, ఎవడు మాట్లాడలేదు. ఏమైందని అడిగాను, పుస్తకాలు మారిపోయేసారు సిలబస్ అని. సరే ఆ పుస్తకాలు ఇవ్వండి అని చెప్పి నాలుగు సెమిస్టర్లు చూసుకున్నా. ఆ నాలుగు సెమిస్టర్లు ఇంతలా ఉన్నాయి. అర్థమైందా? బైలింగ్వల్ ఆయన ఆయన బైలింగ్వల్. నీ అమ్మ బరువు కోసం పెట్టాడో లాంగ్వేజ్ కోసం పెట్టాడో అర్థం కాదు. బైలింగ్వల్ పెద్ద రాజకీయ ప్రచారం దానికి. అర్థమైందా? ఆ పుస్తకాలు చూసిన తర్వాత నాకు అనిపించి ఈ అమ్మ ఈ సిలబస్ రాసింది ఎవడు అనిపించింది నాకు. ఈ సిలబస్ రాసింది ఎవడు అసలు? ఈ ఎన్సీఈఆర్టీ పాఠ్య పుస్తకాలు రాయటం వచ్చు అసలు? సిలబస్ ఎంత సరళత నుంచి ఎంత సంక్లిష్టమైపోవాలి అసలు. ఆ సైడ్ హెడ్డింగ్లు ఏంటలా, ఆ భావనలు ఏంటలా, లోపల భాష ఏంటలా, ఆ ట్రాన్స్లేషన్ ఏంటలా, ఆ ట్రాన్స్లేషన్ ఏంటని అడుగుతున్నా, ఆ బైలింగ్వల్ ఏంటని అడుగుతున్నా. ఆ ఎస్ఆర్టీ డైరెక్టర్ ఆ డైరెక్టర్ ముందు మాట రాస్తుంటాడు, లోపల ఏముందో చూశాడు అంటాం. ఈ అమ్మ టెన్ బై టెన్ అంతర్జాతీయ syllabus Byju's ten by ten hundred by hundred ఇది టార్గెట్లు. లోపల ఏం చూసిండా? నేను అడిగానండి సోషల్ స్టడీ మొత్తం టీచర్, మీకు ఈ పుస్తకం అటు ఇటు సమాధానం చెప్పకండి, పుస్తకం మీకు అర్థమైందని అడిగాను. ఏ సోషల్ స్టడీ టీచర్ నాకు పుస్తకం అర్థమైనట్టు చెప్పలే. చెప్పండి మరి, మీరు మీరు చెప్పండి మరి, మీరు పోయి చూడండి. ఏ సోషల్ స్టడీ టీచర్ ఈ పుస్తకం మాకు అర్థం కాలే అంటే టీచర్కి అర్థం కాని పద్ధతులు నువ్వు పుస్తకాలు రాసి పిల్లలకి చదువు చెప్పమంటే ఎందుకంత కృతకమని అడుగుతున్నా నేను. టెక్స్ట్ బుక్ రాస్తే ఎంత సరళంగా విద్యార్థికి ఉపాధ్యాయుడికి అర్థమయ్యేటట్టుగా ఉండాలి. మరి మరి ఈ సోషల్ టీచర్లు అందరూ కూడా ఆ ట్రైనింగ్లు ఇచ్చేటప్పుడు ఒక్కరైనా వారు ప్రశ్నించారా ఏమిటి సిలబస్ అని అన్నారా? నువ్వు అడిగితే మంచి తల్లి, యూటీఎఫ్ ఏదో ఎక్కువ ఉంటుంది నీకు.
నువ్వు అడిగి ఉంటావు. ఓకే, అడిగంటా? అడగకపోతే ఏమొద్దండి? ప్రశ్నించకపోతే ఇలా ఉండకపోతే ఎలా ఉంటుంది అవస్థ? ఎవడు ఎవరిని ప్రశ్నించకుండా ఉంటే ఇట్లా ఉండకపోతే ఎట్లా, ఇంత అప్రజాస్వామికంగా ఉండకపోతే ఎట్లా ఉంటుంది చెప్పండి? ఇది భాగవతం. Okay right. నేను మీకు కొన్ని స్కూల్ ఎడ్యుకేషను మన ఇష్యూలు అయితే నాకెవరు వచ్చినన్నే చెప్తున్నారు, ఐఆర్ గురించి మాట్లాడడం సార్. సరే, నూట నూట పదిహేడు గురించి చర్చ నడుస్తుంది, ఎవరిని చూద్దాము. అది ఎంత విధ్వంసం చేసిందో స్కూల్ ఎడ్యుకేషన్ అర్థమైంది. తర్వాత ఏకోపాధ్యాయ పాఠశాలలో మరో టీచర్ని ఇవ్వండి సార్. నీ అమ్మాయి ఏకోపాధ్యాయ పాఠశాల ఇంకోటి ఉంటే మాత్రం ఏమయ్యే వ్యవహారం అయ్యేది? ఈ సెక్షన్లు ఉన్నాయి కదా, ఇది ఇందాక నేను చెప్పడం మిస్ అయింది చూడండి. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి ఒకటి వరకు ముప్పై ఐదు వేల మందికి ఒక్కొక్కరికి ఆరు రోజులు చొప్పున సంవత్సరం పొడుగునా శిక్షణా తరగతులే కదా. ఇద్దరు మాస్టర్లు ఉంటే వీళ్ళిద్దరుంటే ఆ రోజులు వినిపోయే, ఆ రోజులు వినిపోయే, ఆ స్కూల్ పోయే, ఆ స్కూల్ పోయే. మరి ఇక్కడ ఏమైనా అడుగుతున్నారా, ప్రశ్నిస్తున్నారా? ఎదురు తిరగాలి కదా, ఇంకెందుకు మరి జెండా పట్టుకోవడం? నీకు ఆ స్ట్రగుల్ లేకపోతే, ఆ ప్రశ్నించే తత్వం లేకపోతే, అడిగే నోరే లేకపోతే ఇంక ఈ జెండా పట్టుకోవడం ఎందుకు చెప్పండి? మన ఇష్ట వ్యక్తి. పార్లమెంట్ అందరిది అని చెప్తారు, పార్లమెంట్ అందరికీ అవసరమైన చట్టాలు చేస్తుంది అని చెప్తారు. నా భాషలో ఆ పార్లమెంట్ కొందరిదే, అది కార్పొరేట్లో మాట్లాడుతుంటే మూడు గంటల సేపు అరుస్తూ ఉంటే ఉపాధ్యాయుల మీద క్రిమినల్ కేసులు పెట్టకూడదు అన్నాడు మా చైర్మన్ భూషణ్ రాజు. నేను ఇట్లా క్రిమినల్ అవుతా, నేను ఇట్లా క్రిమినల్ అవుతా, ఓ పోస్టు పట్టుకుంటే సిపిఎస్ వద్దంటే, సిపిఎస్ వద్దంటే నేను క్రిమినల్. ఏ చట్టాల ప్రకారం? మీకున్న రాజ్యాంగం ఏంటి, మాకున్న రాజ్యాంగం ఏంటి? వీరా మీకున్న హక్కులేంటి, మాకు లేని హక్కులేంటి? ఇది ప్రశ్నించాం క్రిమినల్. అందుకనే వీళ్ళందరూ కలిసి ఉపా చట్టం తీసుకొచ్చిండ్రు. ఎవడో మాట్లాడడానికి లేదు, ప్రశ్నించాకి లేదు, ఉపా చట్టం తీసుకొచ్చిండు. కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు దేశమంతా మోడీ పాపులారిటీ, రాహుల్ పాపులారిటీ చర్చ జరుగుతుంది. ఓకే, రాహుల్ ఏమైనా మారుతాడేమో చూడాలి కొన్ని భ్రమలతో. కానీ నీ కాంగ్రెస్ పార్టీని ఇలాంటి చట్టాలు చేసింది నీ పాలి ఈ ప్రపంచీకరణ, సరళీకరణ, ప్రైవేటీకరణ తీసుకొచ్చింది నీ కాంగ్రెస్ పార్టీనే. ఈ పెన్షన్ తీసేసింది నీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీనే. మరి ఉపా చట్టాన్ని తీసుకొచ్చింది మీరే. మిమ్మల్ని బలపరిచే టీడీపీ, వైసీపీ, బాగోదు ఈ బాబు వీళ్ళందరూ కూడా ఈ ఉపా చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ ఉపా చట్టంలో భాగంగానే స్టాన్ స్వామి, నరోటే, వరవరరావు, సాయిబాబా ఇట్లాంటి కార్మిక నాయకులందరూ కూడా విప్లవకారులందరూ జైల్లో పెట్టింది. పౌర సమాజం తరపున నేను ప్రశ్నిస్తున్నా ఏమిటంటే, రైట్, దారంపుడు పోతుంటే ఆయన తీసుకెళ్ళి నాగపూర్ జైల్లో పెట్టింది. నాగపూర్ జైలు ఏ జైలు అది? ఏ జైలు శ్రీలక్ష్మి? ఏ ఏ ఏ జైలు? అండా జైలు. ఏ జైలు? అరే అమ్మ ఎవడు మాట్లాడారు నాకు అర్థంగా తెలియాలి. అండా జైలు, మాండలే జైలు, కాలాపాని జైలు, అండాకారంలో ఉండే అండా జైలు. మనిషి కొలతలతో ఉండేది, గాలి వెలుతురు లేదు, అందులోకి వెళ్తే మనిషిని చంపేయడమే. అందుకనే సాయిబాబా అన్నాడు, నన్ను వంద సార్లు ఉరితీసినట్లు లెక్క అని చెప్పాడు. పదేళ్ళు జైలు శిక్ష పెడితే వంద సార్లు జైలు శిక్ష అని చెప్పిండు, ఆ ఉరి తీసి చెప్పండు. నేను అడుగుతున్నా, నన్ను దోష అనుకుంటే నన్ను ఇంట్రాగేట్ చేయొచ్చు కదా, బెయిల్ ఇచ్చి ఇంట్రాగేట్ చేయడు కదా, జీవిత ఖైదీకి ఎట్లా పెడతావు? ఏ చట్టాల ప్రకారంగా పెడతావు? అది రైట్, ఓకే. న్యాయమూర్తుల జడ్జిమెంట్ల దగ్గరికి వస్తున్నా. సాయిబాబా నడవలేకపోయినా, కదలలేకపోయినా, ఎవరిని కొట్టడం తిట్టలేకపోయినా ఆ మనసు మాత్రం మావోయిస్ట్. అందుకని దోషిని జైలు శిక్ష వేసిండు. ఓకే, పదేళ్ల తర్వాత ఈ కోర్టు పదేళ్ల తర్వాత ఈ కోర్టు మావోయిస్ట్ అయితే, మావోయిస్ట్ సానుభూతిరుడైతే, కమ్యూనిస్ట్ అయితే, కమ్యూనిస్ట్ సాహి సానుభూతిపరుడైతే, వాళ్ళ సాహిత్యం నీ డిస్కుల్లో ఉంటే, నీ ల్యాప్టాప్లో ఉంటే ఎట్లా దోషి అవుతాడు అని ఈ కోర్టు తీర్పు చెప్పింది. ఓకే, ఆ కోర్టు చెడ్డదందామా, ఈ కోర్టు మంచిదందామా? చెప్పండి మీరు, చెప్పండి మీరు. ఆ తీర్పులో ఏం చెప్పిండో తెలుసా? కమ్యూనిస్ట్ అయినంత మాత్రాన, మావోయిస్ట్ అయినంత మాత్రాన, వాళ్ళ సాహిత్యం ఉన్నంత మాత్రాన, చదువుతున్న మాత్రాన ఈ దేశం పచ్చి మూఢ విశ్వాసాలతో సహా, పచ్చి మతోన్మాద భావాలతో సహా ఏ రకమైనటువంటి విశ్వాసమైనా కలిగి ఉండొచ్చని చెప్పి రాతల్లో రాసుకున్న తర్వాత నేను మావోయిస్ట్నైతే నేను మావోయిస్ట్ కాకూడదా? ఆ మావోయిజం నూట ముప్పై కోట్ల చైనాని విముక్తం చేయలేదా? ప్రపంచాన్ని విముక్తం చేయలేదా? ఆ కమ్యూనిజం ప్రపంచాన్ని విముక్తం చేయలేదా? ఈ జెండా పట్టుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరు వీళ్ళు? ఎవరు వీళ్ళు? ఏ సమాజం కోసం పోరాడుతున్నారు వీళ్ళు? ఏ హక్కుల కోసం పోరాడుతున్నారు? ఏ మానవ హక్కుల కోసం పోరాడుతున్నారు? నేను కమ్యూనిస్ట్ కాకూడదు, మావోయిస్ట్ కాకూడదు, హక్కుల కార్యకర్తని కాకూడదు, ఆదివాసీ హక్కుల కార్యకర్తను, శ్రామిక వర్గ నాయకుని కాకూడదు, విద్యార్థి నాయకుని కాకూడదు. ఏ చట్టం ప్రకారం? ఏ చట్టం ప్రకారం? ఇప్పుడు అడుగుతున్నా పౌర సమాజం తరపున, నువ్వు ఒక నిర్దోషిని దోషిగా చట్టబద్ధం చేసి పదేళ్ళు శిక్షించి ఇప్పుడు నిర్దోషిని అంటే ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎవరు శిక్షించాలా? ఈ కోర్టు న్యాయమూర్తులు ఎవరు శిక్షించాలా? ఆ ఎగ్జిక్యూటివ్ మోసాలు ఎవరు శిక్షించాలా? చెప్పండి, సమాధానం చెప్పండి. ఇది రాజ్యం, ఇది రాజ్యాంగం, ఇది దేశం, ఇది పరిస్థితి. మీరు అందుకనే చెప్తున్నా, ఉదయం అంతా బాత కానీ నేను వచ్చేటప్పటికి టైం నేను మానేస్తే ఇప్పుడే మానేసిపోతాను.